Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి రోటీ మంచూరియా. చాలా సింపుల్గా మన మైదా పిండితో చేసుకోవచ్చండి. దానికి గాను నేనైతే 2 కప్పుల మైదా తీసుకొని కొంచెం సాల్ట్ వేసి ఇలా వాటర్ వేసి కలుపుకుంటున్నా. అదేనంటే మనం పూరీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. లేదు అంటే మీరు మార్నింగ్లోని పూరీకి దేనికైనా పిండి కలిపారనుకోండి, దాంతో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చండి సింపుల్గా. నేనైతే ఇక్కడ 3 ఇలాగా చపాతీలాగా చేసేస్తున్నాను. అంటే చపాతీ అంటే 2 పొరలు అవసరం లేదు, సింగిల్ పొరనే ఇలా చేసి నేనైతే ఇలాగ మనకి బిస్కెట్స్ చేస్తుంటాం కదా, అలాగే షేప్ అయితే ఇచ్చేసాను. మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇది ఇలాగే చేయాలని ఏం లేదు, మీకు ఎలా కుదిరితే అలా చేయండి. ఇలా చేసేస్తే మనకి ఈ రెసిపీ అయితే అయిపోతుంది. చూసారు కదా, నేనైతే ఒక పొరతోనే చేశాను రోటీ. చేసిన తర్వాత ఇలా కట్ చేశాను. మీకు ఇష్టం వచ్చినట్టుగా కట్ చేయండి, మీకు ఇష్టం వచ్చిన షేప్లో అయితే చేయొచ్చు. మీరు సన్నగా చేయొచ్చు, లేదా ఇలా లావుగా చేసుకున్నా పర్వాలేదు. ఇలా చిన్న చిన్నగా చేసిన తర్వాత బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా విడివిడిగా ఆయిల్లో వేసి తీసేసుకోండి. ఇలాగా మరి ఆయిల్ హీట్ లేకుండా చూడండి. మరి అలాగని మరీ ఎక్కువగా వేయించేసినా సరే కరకరలాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా జస్ట్ వేసి తీసేయండి, అప్పుడైతే మెత్తగా తినడానికి కూడా బాగుంటాయి. లేదు మీకు కరకరలాడాలి అంటే కాసేపు ఉంచుకోండి. నేనైతే ఇలా ఇచ్చాను, చూసారు కదా. ఇప్పుడైతే వేరే బాండి పెట్టుకొని పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా దోరగా వేయించుకుందాము. ఇవి కాస్త మరీ ఎక్కువగా వేయించిన అవసరం లేదు, కాస్త దోరగా అవుతాయి. మనకి పూరీ చేస్తాం కదండి, పూరీ కానీ చపాతీ పిండి కానీ ఈవినింగ్ టైంకి మనం మార్నింగ్ టిఫిన్ చేయగా ఒక 2-3 ఉండలు ఉండిపోతూ ఉంటాయి కదా, కాస్త పిండి మిగిలిందనుకోండి, ఆ పిండితో కూడా చక్కగా ఈ రెసిపీ అయితే చేయొచ్చు. పూరీ పిండి చేయొచ్చు, లేదా చపాతీ పిండి కూడా. తర్వాత ఉల్లికాడలు చూసారా, నేను కట్టలు తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి కదా. ఉల్లికాడలు మీకు తెలుసా, ఇవి చాలా బాగుంటాయి కదా, మన ఎగ్ కర్రీలో కూడా చాలా బాగుంటాయండి ఇవి. చూసారు కదా, మనకైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే కొంచెం ఉల్లికాడలు వేసి నేను వేయించేసాను. ఆనియన్స్ కూడా దగ్గరగా వేగిపోయాయి కదా. ఈ వేగిన దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆనియన్స్ అనేవి కాస్త ఫాస్ట్గా మగ్గిపోతాయి కదా. మాకు తెలుసులే అమ్మా అంటారా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండోయ్. తర్వాత ఇప్పుడైతే కాస్త టమాటా సాస్ వేసుకుందాము. మీ దగ్గర సోయా సాస్, చిల్లీ సాస్ ఉంటే అవి కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ జస్ట్ టమాటా సాస్ ఒకటి వేస్తున్నాను. మీకు కావాలంటే సోయా సాస్ లేదా చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. ఇంకాస్త స్పైసీ కావాలనుకుంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ మాకు తెలుసులే అమ్మా అనుకుంటారా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా అక్కలు, ఓకేనా. తర్వాత మనం వేయించుకున్న పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేద్దాము. వేసేసి మనం మంచూరియా అలా తాళం పెట్టుకుంటామండి. అలాగే ఏవైనా వేసుకోవచ్చు, ఇందులో మన ఇష్టమే కదా. ఇంట్లో తినేదానికి, లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేకపోతే మనకు చెప్పాను కదా చపాతీ పిండి కానీ లేకపోతే పూరీలు చేసిన పిండి కానీ మిగిలిందనుకోండి, ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ లాగా చక్కగా చేసి పెట్టేసుకోవచ్చు. పిల్లలకు కూడా కొత్త రెసిపీ పెట్టిన ఫీలింగ్తో వాళ్ళు చక్కగా తింటారు.
చూసారు కదా, మన ఆయిల్ ఫుడ్లో పూరీలు చేసే కన్నా ఇలా చేసుకున్నా సరే చక్కగా అయిపోతుంది. కొద్ది కొత్తిమీర వేసుకొని ఇలాగ పెట్టేసామనుకోండి, టమాటా సాస్ కలిపి మనకి స్పైసీగా, అలాగే మనం ఇందులోనేమొచ్చి టమాటా సాస్ వేసాం కదా, పుల్ల పుల్లగా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. వాళ్ళకి కూడా చక్కగా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇక్కడ చేశాను. చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please support the Nazim cooking and vlogs. అలాగే ఇటువంటి చిన్న చిన్న రెసిపీస్, అలాగే మీకు సింపుల్గా ఇంట్లో మన దగ్గర ఉన్న వాటితోనే చేసుకునే రెసిపీస్ కావాలి అంటే please visit Nazim cooking and vlogs. చాలామంది వంటలు చేస్తూ ఉంటారు కదా, కాకపోతే నా స్టైల్లో నేను చూపించే వంటలు కూడా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching Nazim cooking and vlogs. అలాగే ఇంతవరకు ఛానల్ని ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you for watching this video. Keep watching Nazim cooking and vlogs. ఇంతకీ నేను ఈ రెసిపీ నేమ్ చెప్పానా మీకు? రోటీ మంచూరియా అండి.